హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో ఉండే Gumma గ్రామం దగ్గర ఉండే చిన్న వాటర్ ఫాల్ అనేది చూపిస్తాను. ఈ వాటర్ ఫాల్ చిన్నదైనప్పటికీ చాలా ఆకర్షణీయంగా కనువిందు చేసే విధంగా అయితే ఉంటుంది. Gumma గ్రామానికి నిమ్మఓట గ్రామానికి రెండు గ్రామాల మధ్యలో ఉంటుంది. సుమారు అనంతగిరి నుంచి 17 కిలోమీటర్లు అయితే ఈ వాటర్ ఫాల్ అనేది ఉంటుంది. అనంతగిరి నుంచి Gumma గ్రామానికి 17 కిలోమీటర్లు ఉంటుంది. Gumma గ్రామం చేరుకున్న తర్వాత ఈ వాటర్ ఫాల్ చేరుకోవాల్సి ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ చిన్నదైనప్పటికీ చాలా కనువిందు చేస్తుంది, చాలా ఆకర్షణీయంగా అందంగా ఉంటుంది. కానీ ఈ జలపాతం అనేది ఎవరికి తెలియదు. చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. పైన అయితే ఇంకా చాలా బాగుంటుంది.